హాయ్ అండి, welcome back to Vedhansh Creatives. Please subscribe my channel and like the video. Today special recipe sweet గవ్వలండి. చాలా టేస్టీగా అండ్ సూపర్ క్రిస్పీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో ట్రై చేశాక కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సో నేనైతే గోధుమ పిండితో గవ్వలు ఎలా తయారు చేసుకుంటారు ఏంటనేది మీకు చూపిస్తానండి. సో మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేనైతే ఇక్కడ ఒక వన్ కప్ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇందులో కొంచెం సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ ఆయిల్ని కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని చపాతీ పిండిలాగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలండి. సో ఒక పది నిమిషాలు అయితే దీన్ని పక్కన పెట్టాలండి. కలుపుకున్న తర్వాత పది నిమిషాల తర్వాత మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలండి. మనం తయారు చేసి పెట్టుకున్న ఈ ఉండల్ని గవ్వల పాత్రలో ప్రెస్ చేసుకుంటూ గవ్వల షేప్ వచ్చేలాగా ఒత్తుకోవాలండి. సో ఇన్ కేస్ మనకి గవ్వల పాత్ర లేనట్లయితే అప్పల జల్లెడతో కూడా ఈ గవ్వలు అనేది చేసుకోవచ్చండి. సో ఒకసారి చూడండి. ఈ జల్లెడకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోధుమ పిండి ముద్ద ఉంది కదండి, సో దాన్ని కొంచెం ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి వేలుతో రోల్ చేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుందండి. అండ్ షేప్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా గవ్వల పాత్రలో ఎలా చేసుకుంటామో సో అదే డిజైన్ అయితే ఇక్కడ కూడా వస్తుందండి. సో అలాగే మొత్తం చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకొని వీటన్నింటిని కాల్చుకోవాలండి మంచిగా. సో హై టు లో ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి. మనము చూసుకుంటూ కాల్చుకోవాలండి, లేకపోతే పచ్చిగానే ఉంటాయండి లోపల. ఇలా అన్నింటిని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని నేను బెల్లం పాకంలో వేసుకుంటున్నానండి. సో మీకు బెల్లం పాకం నచ్చకపోయినట్లయితే షుగర్తో కూడా చేసుకోవచ్చండి. సో నేను ఇక్కడ బెల్లాన్ని ఇలా సిరప్లా చేసుకుంటున్నానండి. మంచిగా కొంచెం థిక్నెస్ అనేది రావాలండి. సో అలా వచ్చిన తర్వాత మనం వీటిని పాకంలో వేసుకొని మంచిగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచుకోవాలండి. సో పాకం అంతా పీల్చుకున్న తర్వాత వీటిని బయటికి తీసి పక్కన పెట్టుకోవాలండి. సో నేనైతే ఇక్కడ హాఫ్ కప్ బెల్లాన్ని అయితే యూజ్ చేసుకున్నాను. నేను ఇక్కడ గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకున్నాను కదండి గవ్వలు. సో గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని యూజ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు.
అలాగే బెల్లం సిరప్ నచ్చని వాళ్ళు షుగర్ సిరప్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఏదైనా టేస్ట్ మాత్రం బాగానే ఉంటుందండి. హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇలా గోధుమ పిండితో బెల్లంతో అయితే బాగుంటుందండి. పిల్లలు అయితే వీటిని ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చాక వీటిని చేసి పెట్టి ఇవ్వండి, హ్యాపీగా తినేస్తారండి. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాగే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. Thank you for watching this video.